ఈ ఎపిసోడ్ ఫుల్గా చూడాలంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. డైలీ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫుల్ ఎపిసోడ్ అయితే కంప్లీట్గా ఉంటుంది. సో కొంచెం కొంచెం చూసి కన్ఫ్యూజ్ కావడం కన్నా ఫుల్ చూడడం బెటరు. ఇంకా సీరియల్కి వెళ్ళిపోతే ఇంకా బాలు ఇంకా తను కారుకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి అనే ఉద్దేశంతో వాటర్ తీసుకొచ్చి బయటికి త్వర త్వరగా మీనాతోటైతే ఊడ్చిపిస్తాడు. ఊడ్చి త్వరగా చల్లు చల్ల అనేసి చెప్తూ ఉంటాడు. వాటర్స్ కొట్టేసి అని చెప్తూ ఉంటాడు. మీనా చేయితోటి చిన్న చిన్నగా చల్లుతూ ఉంటుంది. ఏంటి మీనా ఇలా చదిరా ఇలా చల్లావంటే పది రోజులైనా అయిపోదు, ఇక్కడి నేను చల్లుతాను అనేసి ఇంకా బాలు మీనా దగ్గరికి వెళ్ళి మగ్గు లాక్కుంటూ ఉంటాడు. అంతలోనే ఇంకా బాలు వాళ్ళ నాన్న మీ ఇంకా అక్కడికి వచ్చి అది చూస్తూ ఉంటాడు. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. బాలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ వాటర్ తీసుకొని ఫాస్ట్గా చల్లేస్తూ ఉంటాడు. మీనా త్వరగా ముగ్గయ్యి అనేసి ఇంకా బాలు చెప్తూ ఉంటాడు. ఇంకా మీనా సరే అంటూ అది తీసుకొచ్చి ముగ్గు ముగ్గు గిన్నె తీసుకొచ్చి ముగ్గు మెల్లిగా చుక్కలు పెడుతూ ఉంటుంది. బాలు అంటాడు, ఏంటి మీనా నువ్వేమన్నా ముగ్గుల పోటీలో పాల్గొంటున్నావా, ఇంత మెల్లగా వేస్తున్నావు, ఫాస్ట్గా వెయ్యి, నువ్వు ముగ్గు వేసే వరకు నేను డ్యూటీకి వెళ్ళినట్టే అనేసి అంటూ ఉంటాడు. ఎందుకండి ముగ్గు వేసి అందంగా రావాలి కదా అనేసి అంటూ ఉంటే, ఇంకా నువ్వు ముగ్గు వేసే వరకు ఇంకా ఏమీ లేదు ఇక్కడ నేను వేస్తాను అనేసి ఇంకా బాలు మీనా చేతిలో ఉన్న ముగ్గు తీసుకొని ఇంకా బాలే ఇంకా తన చేతులతోటి ముగ్గు వేస్తూ ఉంటాడు. అది చూసి వెనకాల వాళ్ళ నాన్న నవ్వుతూ ఉంటాడు. మీనా షాక్ అయిపోతూ ఉంటుంది, బాలేంటి ఇంత చక్కగా ముగ్గు వేస్తున్నాడు అనేసి. ఇంకా బాలు ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయినాక, చూసావా ముగ్గు అంటే ఇలా ఉండాలి ఫాస్ట్గా, నువ్వు వేసే వరకు ఏదో అయిపోతుంది అనేసి అంటూ ఉంటాడు. ఇంకా మీనా అంటుంది, మీరు ముగ్గు వాళ్ళ ప్రాక్టీస్తో వేసినట్టుగా చల్ల ఊకి చల్లి వాళ్ళ ప్రాక్టీస్తో చేసినావు అండి అనేసి అంటూ ఉంటే, నువ్వు నన్ను తిట్టినట్టు లేదు, పొగిడినట్టు లేదు, తిట్టినట్టుగా ఉంది, రోజు నాకు ఇది పనులు అలవాటు అయినట్టుగా ఉన్నట్టున్నాయి అనేసి అన్నట్టుగా ఉంది అనేసి ఇంకా బాలు అంటూ, సరే సరే నాకు డ్యూటీ టైం అయిపోతుంది నేను వెళ్తాను అనేసి వచ్చి కారులో కూర్చొని, నాన్నకు చెప్పు నేను ఇట్లా డ్యూటీకి వెళ్ళానని, తను పడుకొని ఉన్నాడు చెప్పిపోలేదనేసి చెప్పు అనేసి మీనాకు చెప్పిపోతూ ఉంటాడు. ఇంకా ఆ మాటలన్నీ విని మీనా దగ్గరికి ఇంకా సత్యం వస్తాడు. వచ్చి, చూసావమ్మా లా వన్ మంత్ బ్యాక్ నువ్వు ఇదే టైంలో చాలా బాధపడేదానివి, నా భర్తతో నేను ఎలా జీవించాలి అనేసి, ఇప్పుడు చూసావా నీ పైన బాలు ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అనేసి ఇంకా సత్యం మీనాతో చెప్తూ నవ్వుతూ ఉంటారు ఇద్దరలా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కావడంతో ఇంకా రవి తను వెళ్ళిపోతూ ఉంటాడు బయటికి. ఇంకా అక్కడికి మీనా వచ్చి, బయటికి వెళ్తున్నావా రవి అనేసి అంటూ ఉంటే అవును అనేసి చెప్తాడు. మీ అన్నయ్యకు ఓ విషయం చెప్పొద్దు మనము అనేసి చెప్తూ ఉంటుంది. ఏంటి వదినా అనేసి అంటూ ఉంటాడు. గజానే ఇట్లా మీ నా మీ అన్నయ్య కార్ కేసులో ఇరికిచ్చాడనే విషయము మీ అన్నయ్యతో చెప్పొద్దు అనేసి అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఎందుకు అన్నయ్య, ఎందుకు వదిన, అన్నయ్య విషయం అన్నయ్యకి చెప్తేనే కదా మనంతా చూసేది, అన్నయ్యని ఎంత ఇబ్బంది పెట్టాడు వాడు అనేసి అంటూ ఉంటాడు. అంటే ఇంకా మీనా అంటుంది ఆ మాటలకు, అన్నయ్యకి ఈ విషయం కనుక తెలిస్తే గజాన్ని ఎప్పుడెప్పుడు దొరికితే గజాని కాదు కారు విషయంలో ఎవరు నన్ను ఇలా చేశారు అనేసి వాళ్ళు దొరికితే వాళ్ళు అంతు చూస్తాను అనేసి అనే విషయంలో తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు గజ విషయం చెప్పామంటే మనం నిజంగానే నన్ను చంపి జైలుకి వెళ్తాడు అనేసి అంటూ ఉంటాడు. అంతలో ఇంకా ఒక విషయం గుర్తుకొస్తుంది మీనాకి. అన్నయ్యని ఈ కేసులో నుంచి ఇరికి అన్నయ్యని కేసు పాలు కాకుండా జైలుకి వెళ్ళకుండా రక్షించింది అమ్మాయి పేరేంటి, అమ్మాయి ఇల్లు ఎక్కడ ఉంది అనేసి అడుగుతూ ఉంటే అమ్మాయి పేరు శృతి అనేసి చెప్తూ ఉంటాడు. పద తన దగ్గరికి వెళ్ళి తనకు thanks చెప్పేసి వద్దాము అనేసి ఇంకా అంటూ ఉంటుంది మీనా. మీనాని తీసుకొని తను శృతి పనిచేసే ఆఫీస్కు తీసుకెళ్తాడు రవి. అక్కడ శృతిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. శృతి ఇక్కడ ఏం చేస్తుంది అనేసి అంటూ ఉంటుంది. ఇంకా రవి చెప్తాడు, తను డబ్బింగ్ ఆర్టిస్టు, తను సీరియల్స్ వాళ్ళకి సినిమా వాళ్ళకి డైలాగులు చెప్తూ ఉంటుంది అనేసి చెప్తుంది. అసలు మీనకి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అంతలోనే లోపలికి వెళ్ళి తనకు శృతికి చెప్తారనమాట, ఎవరో వచ్చారు అనేసి. శృతి బయటికి వస్తుంది. వస్తే హాయ్ అనేసి ఇద్దరు అలా పలకరించుకున్న తర్వాత ఇంకా మీనా చెప్తూ ఉంటుంది, thanks అండి, మీకు ఇలా ధన్యవాదాలు చెప్పాలి, నా భర్తను జైలు పాలు కాకుండా కాపాడావు, నీకు చాలా thanks అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా శృతి ఆ మాటలకు అంటూ ఉంటే, అయ్యయ్యో అంత పెద్ద మాటలు ఎందుకని అనడం, మీరు అలా అనకండి, నేనేదో నాకు తోసింది నేను చేశాను అనేసి చెప్తూ ఉంటుంది. తనని మీననే thanks అనేది చెప్పనివ్వకుండా చేస్తూ ఉంటుంది. ఇంకా రవి అంటాడు, నీ మంచితనం గురించి మా వదినకు నేను చెప్పాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకే నీకు నచ్చిన వెరైటీ వంటలంటే నీకు ఇష్టమని మా వదిన నీకు చికెన్ చేసుకొచ్చింది అనేసి తను తెచ్చిన చికెన్ బాక్స్ తీసి శృతికి ఇస్తుంది. శృతి అందులోనే తీసుకొని తిని, వావ్ వండర్, నా జీవితంలో ఇంత మంచి చికెన్ ఫ్రై అయితే నేను ఎప్పుడూ తినలేదు, చాలా బాగా చేశారు అనేసి అంటూ ఉంటుంది. ఇంకా మీనకు డౌట్ వస్తుంది, నువ్వు ఎలా ఇలా పనిచేస్తావు అనేసి అడుగుతూ ఉంటే, పద నేను ఎలా పనిచేస్తానో నీకు చూపిస్తాను అంటూ లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఇంకా అక్కడ ఉన్న ఇంజనీరింగ్ వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ డైలాగ్ చెప్తాను, ఆ ఇంజనీరింగ్ దానికి సెట్ అయ్యేటట్టు సెట్ చేస్తాడు అనేసి చెప్తూ ఉంటుంది. అవునా అనేసి మీనా అంటుంది. అంతలోనే ఇంజనీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రేపు పంపించే ఎపిసోడ్కి కొన్ని డైలాగులు మిగిలిపోయావి, తను మాత్రం రావట్లేదు, ఇప్పుడు నేను ఎలా చేయాలి అనేసి అంటూ ఉంటాడు. ఇంకా మీనాని బతిమలాడుతూ ఉంటుంది, కొన్ని డైలాగులు నువ్వు చెప్పు మీనా అనేసి బతిమలాడుతూ ఉంటుంది. నేను చెప్పలేను అనేసి అంటూ ఉంటే, ఎందుకు ఎలా ఎందుకు చెప్పలేవు, కంపల్సరీ నువ్వు చెప్తావు అనేసి శృతి బలవంతంగా అక్కడ కూర్చోబెట్టి డైలాగులు చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఫస్ట్గా కొన్ని విషయాలు చెప్పేసరికి అందులో రాంగ్ పోతాయి. కట్ కట్ మంచిగా చెప్పండి, కొంచెం ఎమోషన్తో చెప్పండి అనేసి అతను అనేసరికి అదే ప్లేస్లో ఇంకా బాలును ఊహించుకొని మొత్తం డైలాగ్ అనేది కంప్లీట్ చేస్తూ ఉంటుంది. బండరాయింటి మనిషిని నీతో నేను ఎలా ఉండాలి, ఒకప్పుడు నేను అలానే అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు చూపించే నా మీద ప్రేమతోటి నిన్ను వదిలి నేను ఉండలేకపోతున్నానండి అనేసి కొన్ని కొన్ని సెంటిమెంట్ డైలాగులు అయితే ఇంకా బాలును ఊహించుకొని మీన మొత్తం చెప్తుంది. లాస్ట్కు నేను నేను దక్కించుకున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది, I love you అని అంటూ హగ్ చేసుకుంటుంది. ఆ సీరియల్లో కూడా సేమ్ అదే డైలాగ్ ఉండి సూపర్ అనేసి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీనా చెప్పడం డైలాగులు అన్నిటికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. చాలా రాదు రాదు అని చాలా చక్కగా చెప్పావు అంటూ శృతి చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి చాలా చక్కగా చెప్పావమ్మా, ఇంజనీరింగ్ వచ్చి చాలా చక్కగా చెప్పావమ్మా, నువ్వు డబ్బి ఆర్టిస్ట్గా పనిచేయొచ్చు కదా అనేసి అంటూ ఉంటే శృతి అంటుంది, సార్ ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి మా పుట్ట కొట్టకండి సార్ అనేసి అంటూ ఉంటే మీనా అంటుంది, శృతి చాలా మంచిది కదా అనేసి ఇంకా రవితో చెప్తూ ఉంటే శృతి చిగ్గుపడుతూ ఉంటుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే మీనా మీనా వాళ్ళ చెల్లె ఇద్దరు కలిసి బయటికి వెళ్తూ ఉంటే ఇలా చెప్తూ ఉంటుంది, శృతియే కాపాడింది, నేను అట్లా డబ్బింగ్ ఆర్టిస్ట్గా డైలాగ్ చెప్పాను అనేసి చెప్తుంటారు. అవునా అక్క నీకు ఎలా చెప్పడం వచ్చింది అనేసి అంటూ ఉంటే శృతియే నాతోటి బలవంతంగా చెప్పించింది అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత అంటుంది, ఏంటక్క ఈ మధ్యన బావ నీ మీద చాలా ప్రేమగా ఉన్నట్టున్నాడు అనేసి అంటూ ఉంటే మీనా సిగ్గుపడుతూ ఉంటుంది. అక్కడితో ఎంసీ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఎపిసోడ్కు వెళ్తుంది అన్నట్టు. ఇంకా ప్రభావతి అంటుంది, ఇవాళ మనము గ్రాండ్గా పెళ్లి చేద్దాం అనుకున్నాం మనోజ్ది, కానీ మనం సింపుల్గా ఎంగేజ్మెంట్ చేద్దామండి, గ్రాండ్గా అవసరం లేదంటే ఇంతకుముందుకే చాలా అరేంజ్మెంట్ చేసి డబ్బులన్నీ వేస్ట్ చేసావు, ఇప్పుడు ఎందుకు అవన్నీ వేస్ట్గా అనేసి అంటూ ఉంటే ఏదో నలుగురితోటి తూతూ మంత్రంగా అనిపిద్దామండి అనేసి ఇంకా అంటూ ఉంటుంది అన్నట్టు. ఆ మాటలు బాలు వింటాడు. తూతూ మంత్రం లేదు ఏమీ లేదు, అసలు ఆ డబ్బులు ఉన్నాయో లేవో వెళ్ళి బీరువాలో చెక్ చేయి నానా అనేసి చెప్తాడు అన్నట్టు. బాలు అలా మాట్లాడేసరికి సత్యానికి డౌట్ వస్తుంది అన్నట్టు. ఇంకా తర్వాత ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది, ఇలాంటి మలుపులు తిరగబోతాయో ఫుల్ ఎపిసోడ్ మన ఛానల్లో చూసేదానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఎదురు చూస్తూ ఉండండి. డైలీ అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది. Thank you.